Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
అమ్మ సారస్వతి ఆదరించవే మమ్ము, అమ్మ సారస్వతి
అమ్మ సరస్వతి ఆదరించవే మమ్మ.
శరణు సదా నీకు కరుణించు ఓ మాయమ్మ, కరుణించు ఓ మాయమ్మ, కరుణించు
మాయమ్మ మాయమ్మ.
అమ్మ సారస్వతి ఆదరించవే మమ్ము.
అమ్మ సరస్వతి ఆదరించవే మమ్మ.
నీ పదములకు నేను దండమర్పించేదజనని, నీ పదములకు నేను ఖండితమును పలుకబోకు కరుణించు ఓ మాయమ్మ, కరుణించు అమ్మ, కరుణించు అమ్మ సారస్వతి ఆదరించవే మమ్ము.
మాయమ్మ మాయమ్మ. అమ్మ సరస్వతి ఆదరించవే మమ్మ.
అమ్మా దశ చతుర విద్యలకు దండి దొరుసానివమ్మ, దశ చతుర విద్యలకు
దండే దొరసానివమ్మ.
దరుని గుమ్మడి దళాదాముని దలు చదనమ్మ దామోనే సోనమ్మ దామోనే దల సోనమ్మ. సరస్వతి మాతాకి జై. అల్లిరాణి చరిత్ర ఆరు భాగాల చరిత్ర ఇప్పుడు మూడో భాగము వినిపిస్తున్నాము. అల్లిరాణి ఇప్పుడు ప్రవేశము అవుతుంది కాబట్టి ఇందులో పాత్రధారులు వర్షానంద్ గడ్డం సుదర్శన్ గారి బృందము, తర్వాత గడ్డం గంగాధరి, పిలిట్ల శ్రీను, పిలిట్ల చిరంజీవి, పిలిట్ల సాగరు, గడ్డం లాలు శ్రీరామ్, గడ్డం శివప్రసాద్, పిలిట్ల గజేంద్ర జలేంద్ర, పిలిట్ల లక్ష్మి, గడ్డం లక్ష్మి, గడ్డం వసంత గారిచే ఇప్పుడు అల్లిరాణి ప్రవేశము. నన్ను అల్లిరాణి నన్ను అల్లిరాణి ఎనుచు గణభుజ బల శౌర్య దౌర్య సాహసమున ఆ పనిపుని మధురాపురము పనిపుని మధురాపురము ఇరవందగా నేను దాన ఇంతులు గొలవా. అల్లిరాణ తెచ్చను వజనుల హల్లిరాణ తెచ్చను అల్లి రాని తెచ్చాను వజనులారా అల్లి రాని తెచ్చాను. అల్లి రాని తెచ్చయుళ్ళ సమున తోడా అల్లి రాని తెచ్చాను వజనులారా అల్లి రాని తెచ్చాను అల్లి రాని తెచ్చాను. ధరణి గుమ్మడి దాలాపుర మధ్య వెలసిన ధరణి గుమ్మడి దాలాపుర మధ్య వెలసిన మరవకనెప్పుడు ఏ పగడేస్తాను అనగా ఇప్పుడైనా ఆ యొక్క మనము ఇరువురము కలిసి ఆ యొక్క తిరునాడు బయట వెళ్దామా?
అమ్మా మహారాణి. సరేనమ్మా తల్లి, తమ యాజ్ఞ.
నిజమా?
అవును తల్లి.
రాని నోయమ్మ నా పేరు వల్లి రాని నోయమ్మ ఆ రాని నోయమ్మ నా పేరు వల్లి రాని నోయమ్మ దేవిడే రాని నోయమ్మ నా పేరు వల్లి రాని నోయమ్మ నా పేరు వల్లి రాని నోయమ్మ.
సేననోయమ్మ నా పేరు పగడా సేననోయమ్మ, సేననోయమ్మ నా పేరు పగడా సేననోయమ్మ, నా పేరు పగడా సేననోయమ్మ, నా పేరు పగడా. మధురాపురమే అల్లిరాణికి, మధురాపురమే అల్లిరాణికి జై. అమ్మా మహారాణి,
గుమ్మడి తల దామునే చానా గుమ్మడి తల దామునే చానా దేవినే
అమ్మా మహారాణి, హా,
అయినా మన యొక్క సేనాధిపతులందరూ క్షేమ క్షేమమేనా?
ఈ యొక్క మధురాపురంలో ఉన్నటువంటి పురజనులు అందరూ క్షేమమే తల్లి.
అదే విధమా
కానీ అమ్మా ఒక వార్త ఏంటి కదా, ఇక్కడ మాత్రము కాపు రయోధులు వచ్చారు తల్లి.
ఎలాంటిది? ఎందుకోసరము?
ఎందుకొరకు వెనక ఆ యొక్క కాపు రయాదులకు పంట చేనులు మాత్రము ఆ యొక్క మృగములు మృగములు వచ్చి పంట చేనులు మొత్తము నాశనము చేశాయి. కాబట్టి ఈ సమయంలో మాత్రము మనము నీవు వేటకు సిద్ధము కా తల్లి.
హో నిజమా?
అవును తల్లి.
మన కాపులకు వచ్చిన కష్టం మనకు వచ్చినట్టే, మనకు వచ్చిన కష్టం మనకు వచ్చినట్టే.
అవును.
కాబట్టి అందు నిమిత్తార్థ మన కాపులకు వచ్చిన బాధలు శ్రమలన్నీ తొలగించటానికి ఆ యొక్క వేట మార్గం వెళ్దామా?
సరే సిద్ధము కండి తల్లి.
నిజమా?
అవును.
ఏ వెడలేతి వేటాలాడగాను కర్తవ్యంతోను పడతోల దారు గల్వగాను, కర్తవ్యంతోను పడతోల దారు గల్వగాను, పుడవి బంబూలు గడగడ వను కాగా, పుడవి బంబూలు
అక్కడ
మంటానుండగా. ఏ పగడసన రానికి
అమ్మా మహారాణి, జై జై.
రానికి పగడసేన ఆయన ముఖకాశాలు బంధించి ఆ యొక్క అస్త్రశాస్త్రములు పట్టి బి విల్లనములు మాత్రం బాణసాలములు పట్టుకొని ఆ మృగములను వేటాడటానికి వెళ్దామే.
అమ్మా మహారాణి, హా పట్టి పట్టుకుని అమ్మా వెళదాము, రథం సిద్ధం చేశానమ్మా, వెళదాము.
పగడసేన నిజమా? అదుగదుగో చూడవేయ మదపటేలుగా చలియా, అదుగదుగో చూడవేయా, ఏ మదపాటేలుగా చలియా, అదుగదుగో చూడవేయా, రగల బల్లముతో రగల బల్లముతో పొంగుచూ బడవే చెద పొంగోచు, అరే పొంగోచు, ఏ అదుగదుగో చూడవేయా, మదపటేలుగా చలియా, అదిగదిగో చూడవేయా. ఏ పగడసేన
అమ్మా మహారాణి, హా హా
అనగా అదిగో చూస్తావే మతమెక్కినటువంటి ఒక గజము మన మన యొక్క వేనగా దాని మతమస్తకర్మలు అంచడానికి మాత్రం విల్లనోలు వేస్తున్నానే.
హా అనగా ఏనుగు. అమ్మా అమ్మా అక్కడ చూడు, అక్కడ చూడు, అదిగో సింహం వస్తున్నది.
అదిగో నిజమా?
అవును తల్లి.
ఎలా చెప్పు?
అమ్మా అదిగో అక్కడి నుంచి మాత్రం వస్తున్నాయి సింహమోలున్నాయదుగో తెలువైన చెట్టు క్రింద, సెలువైన చెట్టు క్రింద సింహమోలున్నాయదుగో తెలువైన చెట్టు క్రింద సింహమోలున్నాయదుగో బాణములు వేసేదానే బడగొట్టోదా బెతల్లి సింహమోలున్నాయదుగో తెలువైన చెట్టు క్రింద సింహమోలున్నాయదుగో. అమ్మా మహారాణి మహారాణి, ఇదిగో ఆ యొక్క చెలువైన చెట్టు క్రింద మాత్రము సింహములు మాత్రము గాండ్రింపు వినబడుతుందా తల్లి? అదిగో వస్తున్నాయమ్మా ఎదురుగా.
అవునే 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 ఒక మాట సేనాధిపతి, ఒక మాట మదమెక్కి పదార్థాగి బిరసాయిన వరము నకడే మదమెక్కి పదార్థాగి ఎప్పిన వరము గొత్తి పద పెక్కి పదార్థాగి రగన బల్లముతో పంగు.
అమ్మా మహారాణి,
పడగల బిరుసైన వరము ఒకటి అదిగో పొలతాగే. ఆ బిరుసైన వరము ఒకటి బిరుసైన ఆ బిరుసైన
మధురాపురమే అల్లిరాణికి, మధురాపురమే అల్లిరాణికి.
చూసావే ఆ యొక్క మతం ఎక్కి పొదల దాగిన బిరుసైన వరము అది మనకెదురు వస్తున్న దాన్ని మాత్రము మన విల్లముల చేత చంపివేసాయి.
అమ్మా అవును, అక్కడ చంపివేశాను తల్లి. ఈ సమయంలో మాత్రము సింహములు, శార్దూలాలు, ఆ యొక్క కాని గజము, వేణుగు వంటి అన్నీ బాణ శార్దూలతో మాత్రము అక్కడ కింద కూల్చాము. కానీ అది ఉండని కానీ తల్లి, ఏంటి తల్లి?
చూడండి ఒక మాట పగడసేన వేట సల్పాను కలిగిరా నాదగా కలిగిరా నాదేహ వలసిపోయే వేట సల్పియు కాసేపు విశ్రమించి ఆ వేట సల్పి కాసేపు విశ్రమించి వేట సల్పి కాసేపు విశ్రమించి మరలిపోదాము నగరికి మందయానా.
చెప్పండి తల్లి.
బావజా కృష్ణ, బావజా ఆ యొక్క అల్లిరాణిని చూపిస్తానని చెప్పావు.
అర్జున, ఏమిటి ఆలోచన?
బావజా ఆలోచించి చెప్తాను అని అన్నావు. బావ అల్లిరాణిని మాత్రం ఎలా చూడాలను, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలను?
అదే విధముగా అర్జున చూడుమి, ఆమె మొగాకాశగట్టి రాని పరిపాలిస్తున్నది కదా.
అవును,
ఇప్పుడే నా సమయంలో మృగములు పుట్టించాను, రయాదలకు పట్టభూములు పాడు చేయించాను. అటు తర్వాత ఇప్పుడైనా తొందరగా ఆమె సేనాధిపతిని పట్టుకొని ఏమిటి అడవి ఆరుణ్యముకు బయలుదేరాది.
వెళ్ళాలి.
ఇదే సమయంలో నువ్వు స్త్రీ రూపంగా పడమార్చి, మగ రూపంగా ఉండొద్దు అర్జున, లేకపోతే చంపి పెడస్తాది. స్త్రీ రూపంగా పడమార్చి వాళ్లతో స్వరాన యొక్క బాణంబులు సానములు విల్లనములు అందించుకుంటూ అక్కడ కలిసిపోండి.
ముగ రూపమును పొడమార్చాను. చిత్తము బావయ్య, వెళ్ళి వస్తాను.
సరే చిత్తముగా అర్జున వెళ్ళుమి.
ఏ పగడసేన,
అమ్మా
అయినా మీరైనా చాలాగా ఈ యొక్క అల్లిరాణి సైన్యములు చాలా చాలా కొత్తగా కనబడుతున్నారే, అయినా మీరు ఎవరు?
నిజమా?
అయ్యమ్మా ఎవరమ్మా వచ్చిన వారు, ఎవరమ్మా ఎవరమ్మా వచ్చిన వారు? అమ్మా అమ్మా ఎవరమ్మా ఎవరమ్మా వచ్చిన వారు?
ఎవరమ్మా ముద్దుల గుమ్మ, ఎవరమ్మా వచ్చిన వారు, ఎవరమ్మా ఎవరమ్మా వచ్చిన వారు?
ఎవరమ్మా ఎవరమ్మా వచ్చినవారు?
ఏ సేనాధిపతులారా, అయినా ఈ సైన్యంలో చిత్ర విచిత్రములు కనబడుచున్నారే.
అమ్మా మహారాణి.
నా యొక్క సైన్యము ఆడ స్త్రీలే, అందులో మీరు కొత్తగా కనబడుతున్నారు.
అవును,
మీరు ఎవరు?
నా పేరేమిటి, మేమెవరమ్మా?
మీరు ఎవరు?
నిజమా తల్లి?
ఆ చెప్పు.
అర్జునమ్మ ఎందురు నన్ను అల్లిరాణి, అర్జునమ్మ ఎందురు నన్ను
వందోరే నన్ను
అల్లిరాణి, అర్జునమ్మ ఎందురు నన్ను
వల్లేరానే వందోరే నన్ను.
అల్లిరాణి పల్లవ పోని అర్జునమ్మ ఎందురు నన్ను అల్లిరాణి అర్జునమ్మ ఎందురు నన్ను.
వల్లేరానే జోనమ్మ వందోరే నన్ను.
అమ్మా మహారాణి,
ఏ సేనాధిపతులారా, ఏమన్నావు?
కానీ నా నిజనామని కాని అర్జునమ్మాయి అంటారు.
ఓహో, అర్జునమ్మంటారా?
నిజము.
ఒక్క మాట అడుగుతాను, చెప్పగలుగుతావా?
ఏమిటి తల్లి?
నీ పురము ఏ మందూరమ్మ, పువ్వు పోని నీ పురము ఏ మందూరమ్మ.
పురమో వందోనమ్మ
అమ్మా మైలా పువ్వు పోని నీ పురము ఏ మందూరమ్మ,
పురమో ఏమందోనమ్మ.
ఏ పువ్వు బాని నవ్వులావనే, ఏ పువ్వు బాని నవ్వులావనే, నే పురము ఏ మందూరమ్మ, పువ్వు బోనే నే పురము ఏ మందూరమ్మ. ఏ పగడస్తానా, నీ యొక్క పేరు చెప్పావు, విని సంతోషపడ్డాను.
అమ్మా మహారాణి, అవును,
కాబట్టి నీ నగరము,
మా యొక్క ఊరు చెప్పాలనా?
మీ నగరం ఏమిటి చెప్పు.
యాదంతే పురము మాది అల్లిరాణి, యాదంతే పురము మాది.
దంటే పోరంబోనాథ
ఏ అల్లిరాణి యాదంతే పురము మాది
అల్లేరానే దంటే పోరంబోనాదే.
అల్లిరాణి నవ్వులావేని
పోనే
యాదంతే పురము మాది అల్లిరాణి యాదంతే పురము మాది. అమ్మా మహారాణి, యాదంతిపురము మా యొక్క నగరము, నా పేరేమో అర్జునమ్మ తల్లి.
సేనాధిపతులారా, ఓహో అర్జునమ్మ, ఓహో అమ్మా, నీ పేరు వినిన నా మనస్సు చాలా సంతోషపడ్డాది.
అవును నిజము.
అయినా ఒక చిన్న మాట చెప్తాను, వింటావా?
ఏమిటో చెప్పండి తల్లి.
హంబుజాచి చలియా నా పాదంబు నొత్తావే మైలా అమ్మా, అంబుజాచి పాదంబు లొత్తవే మోదంబు గోర్పవే పాదంబు. అరే హంబుజాచి చలియా నా పాదంబు లొత్తావే.
అమ్మా మహారాణి,
అర్జునమ్మ, ఎంతైనా కొత్త సేనాధిపతివి కదా, నా సైన్యములో చొరబడ్డావు, నా సైన్యములో నీవు నివసించావు కాబట్టి నీకు చిన్న పని చెప్తాను.
అవును నిజము తల్లి. ఏమిటమ్మా?
నా యొక్క దేహం చాలా అలసిపోయినాది కాబట్టి నా పాద సేవ చేయము.
నిజమా?
ఆ
బింబదారోస్తి అటువలనే పాదంబోలోచదా, పాదంబోలోచదా మోదంబో గూర్పెదా. ఓ బింబదరోస్తి అటువలనే పాదంబోలోచదా. అమ్మా మహారాణి,
ఏ అర్జునమ్మ, ఎలా
చూడు తల్లి, ఎప్పుడైతే నీ యొక్క పాదసేవ చేయమన్నావో మేము సంతోషముగా నీ యొక్క పాదసేవ చేస్తున్నాను.
అది విధమా సంతోషమొందితి నీదు సేవ కాంతారు వినగాదే సంతోషమొందితి అలలలలలల మైలా అమ్మా సంతోషమొందితి కాంతారో వినగదే నా చంతాకి దురవే కాంతారో వినగదే. అరే సంతోషమందితి నీదు సేవ కాంతారో వినగాదే.
ఏ అర్జునమ్మ,
అమ్మా మహారాణి, ఏమిటి తల్లి?
అనగా నీ సేవ చేసినందుకు చాలా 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 నీ సేవకు మెచ్చాను.
నిజమా?
కానీ ఏదన్నా వరం అడుగు, విలువలేని భూషణములు ఇస్తాను, కోరుకో.
నిజమా తల్లి? నిజమా?
ఆ
మనవేశ్వరి నీ దయతో బహుమానమివ్వుడి, బహుమానమివ్వుడి ఏ మారాకుండుడి. ఓ మానవేశ్వరి నీ దయతో బహుమాన మివ్వుడి. అమ్మా మహారాణి, చూడు తల్లి, నీవైనా ఏదన్నా బహుమానం నీ దయతో నీవిస్తేనే తీసుకువెళ్తాము.
అర్జునమ్మ, కానీ ఇదిగో అర్జునమ్మ, నీ సేవ మెచ్చాను, నీ జ్ఞానానికి మెచ్చాను, కానీ నాకు చాలా నిద్ర వస్తుంది. ఎందుకంటే వెండ వేడిమి కాలలు కదా, ఈ కాలం ఎండకాలం కాబట్టి ఒక వృక్షం కింద కూర్చున్నాం, అయినా పాదసేవ చేశావు కాబట్టి ఒక చిన్న కథ చెప్పండి.
కథ విన్నవించాలా? ఓహో,
నాకు చాలా నిద్ర వస్తుంది, నిద్రిస్తాను, ఊ కొడతాను, చిన్న కథ చెప్పండి.
నిజమా తల్లి?
ఆ చెప్పు.
అమ్మా, ఆ యొక్క అస్త్రాపురి పట్టణము, అస్త్రాపురి పట్టణము పరిపాలన చేసే ఆ యొక్క పాండురాజు ధృతరాష్ట్రుడు. పాండురాజు కుమారులైన గాని ఐదుగురు పంచపాండవులు. అందులో పెద్దవాడైన ధర్మరాజు, రెండో వాడైన గాని భీమసేనుడు, నడిపివాడైన అర్జునుడు, ఆ యొక్క చిన్నవాడైన నకులా సహదేవులు.
ధర్మరాజు, భీమసేనుడు,
అమ్మా, ఆ యొక్క అర్జునుడైన గాని ధనుర్విద్యలో బాణసాధనంలో మహావీరాతి వీరుడు శూరాగ్రేషుడు. మరి ఆ యొక్క అర్జునుడిని మించిన వాళ్ళు ఎవరు లేరు. మరి స్త్రీలకు చూడ మోహంతకారుడు అర్జునుడు. ఆ యొక్క నృపతి వారింట్లో, ద్రౌపది వారింట్లో సర్వ నృపతులు మెచ్చగా మత్స్యయంత్రంబును కొట్టి ఆ యొక్క ద్రౌపదిని పెళ్లి చేసుకున్న మహాగణుడు తల్లి. అతన్ని మించిన వారు స్త్రీలు మాత్రము ఎవరు లేరు, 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 లేరు.
పాడసాల పాడసాల, ఎవరే ఎవరే వచ్చాడు?
అమ్మా అమ్మా అమ్మా
అమ్మా మహారాణి,
ఆయన మన సైన్యంలో మారు రూపము దాల్చి మగవాడి మన సైన్యంలో చొరబడినాడే.
అమ్మా అవును తల్లి. ఎవరు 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 తల్లి?
వాడు ఎవడు? ఎవడో కాని పురుషుడు ఇందే గుదంచేనే, ఎవడో కాని పురుషుడు ఇంత గుదంచేనే, ఎవడో కాని పురుషుడు నన్ను నన్ను ఎవడో కాని పురుషుడు ఇందే గుదం పడసడా. ఏ పడసానా ఇప్పుడు కానీ మన సైన్యము మన వేట మార్గం వచ్చాం, మన సైన్యములు చొరబడినాడు.
అమ్మా మహారాణి. హా ఆ ప్రకారమా?
వాడు ఎవడు? మగవాడే, మగవారు వచ్చారే.
ఆ ప్రకారమమ్మా. ఎందు పోయే ఆ మూర్ఖుడిందే గోదించేదా, ఎందు పోయే ఆ మూర్ఖుడు ఎందు పట్టిదే ఎందో పోయే ఆ మూర్ఖు.
ఆ
అమ్మా మహారాణి, అమ్మా మహారాణి, మధురాపురి మహారాణికి అమ్మా.
అనగా
అనగా ఇప్పుడైనా కానీ ఆ యొక్క అల్లిరాణి అర్జునుడు చూసి తామసమున ఆ యొక్క అర్జునుడైనా కానీ వెళ్ళిపోయాడు.
అల్లిరాణి చరిత్ర వీరికి మూడో భాగమైనది. ఈ యొక్క చరిత్ర వినిపించేవారు హర్షానంద గడ్డం సుదర్శన్ గారు, గడ్డం గంగధరి, పిడిట్ల శ్రీనివాస్, పిడిట్ల సాగర్, పిడిట్ల చిరంజీవి, గడ్డం లాలు శ్రీరామ్, గడ్డం శివప్రసాద్, పిలిట్ల జిలేంద్ర, గడ్డం లక్ష్మి, గడ్డం వసంత. నిర్మల్ జిల్లా మామిడి మండల్, పరిమండల్ గ్రామం. మంగళం వని పాడరే పొంగుచు నిత్యము గంగధరునకెటు మంగళం వని పాడరే.
మంగళమనే పాడరే గంగవానికి
ఏ మంగళం బని పాడరే పొంగుసు సత్య గంగధరునకు మంగళం అని పాడరే.
మంగళమనే పాడరే గంగవానికి
మల్లెలు మల్లెలు సరజాబంతులు, మల్లెలు మల్లెలు ఆ మల్లెలు మల్లెలు గురుజాబంతులు మంగళం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.